ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆర్థిస్తున్నా, please like, share, comment and subscribe. నేను మీ సత్య.
ఐదు వందల రూపాయల ప్రశ్న, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ question మీకోసమే మన ఛానల్లో. ఈ ప్రశ్న kbc ఛానల్లో మన amithabh bacchan గారు పన్నెండు లక్షల యాభై వేల రూపాయల ప్రశ్నగా అడగడం జరిగింది. ఆ విజేత answer చేశారా లేదా అన్నది ఇక్కడ ప్రశ్న కాదు, కానీ మీరు answer చేశారా లేదా అన్నది మన VZM FAMOUS TVలో ప్రశ్న. ఆ ప్రశ్న పన్నెండు లక్షల యాభై వేల రూపాయల ప్రశ్న kbc ఛానల్ amithabh bacchan గారు అడిగితే నేను ఆ పన్నెండు లక్షల యాభై వేల రూపాయల ప్రశ్న నేను ఐదు వందల రూపాయలుగా ఇవ్వడం జరుగుతుంది. సరైన సమాధానం ఎవరైనా చెబితే ఈ ఐదు వందల రూపాయలు మీకు యూపీఐ పేమెంట్ ద్వారా కావచ్చు, సో ఏ ఆన్లైన్ ఎక్కడ ఉన్నా సరే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. మరి వినేద్దామా ఆ ప్రశ్న ఏంటో? సో ఈ క్రింది క్రికెటర్లో వన్డేల్లో పదివేలకు పైగా పరుగులు చేసిన టెస్టుల్లో చేయనిది ఎవరు? వన్స్ అగైన్, ఈ క్రింది క్రికెటర్లో వన్డేల్లో పదివేలకు పైగా పరుగులు చేసిన టెస్టుల్లో చేయనిది ఎవరు? ఓకే, ఇంగ్లీష్లో కూడా మనం చెప్పడం జరుగుతుంది. Which of these cricketers has scored more than ten thousand runs in one day internationals but not in test cricket? Once again ఇంగ్లీష్లో కూడా, which of these cricketers has scored more than ten thousand runs in one day internationals but not in test cricket? Options: option A Joe Root, option A Joe Root, option B Virat Kohli, option B Virat Kohli, option C Steve Smith, option C Steve Smith, option D Kane Williamson, option D Kane Williamson. So మీకు సరైన సమాధానం కనుక చెబితే డ్రా తీసి జెన్యున్గా ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. కాకపోతే చిన్న షరతులు వర్తిస్తాయి. ఈరోజు సాటర్డే, మళ్ళీ సాటర్డే రోజున ఇదే టైంకి నేను డ్రా తీసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే దీని యొక్క వ్యూస్ ఎలా ఉండాలంటే మినిమం లక్ష దాటి ఉండాలి. దీని వ్యూస్ ఎలా ఉండాలంటే, వ్యూవర్షిప్ ఎలా ఉండాలంటే మినిమం లక్ష దాటి ఉండాలి. కనీసం లైక్లు వచ్చేసి వన్ కే లైక్స్ ఉండాలి. కామెంట్లు చూసుకుంటే మినిమం హండ్రెడ్ దాటి ఉండాలి. హండ్రెడ్ కాదు, ఎందుకంటే ఎక్కువ మంది డ్రాలో answer చేయాలి అనుకుంటే ఎంతమంది అయినా చేయొచ్చు, ఎన్ని కామెంట్లు అయినా రావచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీనికి సరైన సమాధానం మీరు చెప్పి మీరు విజేతలు కావండి. టీవీ మీన్స్ టాలెంటెడ్ విక్టర్స్. మన విజయం ఫేమస్ టీవీలో టాలెంటెడ్ విక్టర్ మీరైతే ఈ ఐదు వందల రూపాయలు కూడా మీరే దక్కించుకుంటారు దక్కించుకోవడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా ఎవరైనా చూసిన వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పూర్తి అనాలిసిస్ చేసి దీనిపై మీ కామెంట్ని తెలియజేస్తారని. జై హింద్, జై భారత్. నేను మీ సత్య.